హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న టాపిక్ గురించి మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే, మొన్న బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయింది కదా. అయిపోయే ముందు టాప్ 5 కంటెస్టెంట్స్ మొత్తం ఏవి చూపించారు కదా. అలా ఏవి చూపించినప్పుడు గౌతమ్ది ఏవి చూపించిన తర్వాత ఆయన చాలా ఎమోషనల్ అయ్యి కొన్ని మాటలు అయితే మాట్లాడాడు. దాంట్లో నాకైతే ఒకటి చాలా నచ్చింది. ఏంటంటే, ఆయన వచ్చేసి చిన్నప్పటి నుంచి నాకు రెస్పెక్ట్ దొరకలేదండి ఎక్కడా కూడా, ఆ రెస్పెక్ట్ కోసమే నేను ఇక్కడికి వచ్చాను నేను అని చెప్పేసి అన్నాడు. నాకు అసలు ఆశ్చర్యం వేసింది. మనలాంటి వాళ్ళే కాకుండా ఆయన ఎంబీబీఎస్ అయిపోయింది, ఆయన సినిమాల్లో ట్రై చేస్తున్నాడు, ఒక టీచర్ కొడుకు అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా అబ్బాయికి బాగుంది. అలాంటి అబ్బాయికే రెస్పెక్ట్ లేదంటే సాధారణ వ్యక్తుల యొక్క పరిస్థితి అయితే చెప్పలేము, అదే అలా ఉంటుందేమో. కాబట్టి ఎప్పుడైనా కానీ మనము ఎవరు ఎలా చేంజ్ అవుతారో, ఎవరి లైఫ్ ఎలా మారుతుందో తెలీదు పెద్దగా అయిన తర్వాత. కాబట్టి మనం చిన్నప్పుడు వానితోనే లే, ఏ వాడేంది లేరా, ఏ వాడేందిరా అన్నట్టు చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఏ వంత ఏం కాదులేరే, వంత చేత కాదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు అది కొంతమంది మైండ్కి సీరియస్గా తీసుకొని వీళ్ళు ఈ విధంగా అన్నారు కాబట్టి నేను లైఫ్లో ముందుకెళ్ళాలనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అయ్యో నన్ను ఈ విధంగా అన్నారు, నేను ఇంతేనా, నిజంగా నాకు చేత కాదా అన్నట్లు డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి ఏ వ్యక్తిని కూడా మనము తక్కువ చేసి మర్యాద లేకుండా ఇర్రెస్పెక్టబుల్గా మనం మాత్రం ఎప్పుడు మన లైఫ్లో అయితే చూడకూడదండి. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది. ఈరోజు మనం వాడిని తక్కువ అంచనా వేసి చూసిన వాడిని రేపు పొద్దున మనము ఆ అబ్బాయి పెద్దగా అయిన తర్వాత ఓ స్థాయికి వెళ్తే మనం సార్ అనుకుంటూ ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళొచ్చు. చెప్పలేం ఎప్పుడు ఎలా మారుతుందో ఏం కథో మనకైతే తెలీదు. కాబట్టి ఇలాంటప్పుడు మనము ఎవరినైనా కానీ చిన్న పెద్ద అనే తేడా లేకుండా మనం ఎప్పుడైనా కూడా give respect and take respect అన్నట్టు మనం మర్యాద ఇస్తుంటే మనకి అది దొరుకుతుంది. కాబట్టి మనం మర్యాద ఇస్తూ వెళ్ళామనుకోండి, మనకి ఎప్పటికైనా కూడా అది మనకి మళ్ళీ దొరుకుతుంది అనమాట. ఎందుకంటే నువ్వు ఈరోజు తక్కువ చేసి మాట్లాడి రేపు పొద్దున ఆ అబ్బాయి దగ్గరికి పని ఉండి వెళ్ళావనుకో, ఒకప్పుడు ఈ విధంగా మాట్లాడాడు కదా ఇతను అని చెప్పేసి అతనికి గుర్తొస్తుంది. అదే నువ్వు రెస్పెక్ట్ ఇచ్చావనుకో, నేను ఎలాంటి పరిస్థితుల్లో అయినా నాకైతే రెస్పెక్ట్గానే మాట్లాడాడు ఇతను అన్నట్టు వాళ్ళు కూడా గుర్తు చేసుకుంటారు. కాబట్టి ఎప్పుడైనా కూడా మనము ఎదుటి వ్యక్తులకి మర్యాద ఇచ్చి మనము మాట్లాడితే మనకి కూడా అది లభిస్తుంది అనమాట. అది నాకు ఆ అబ్బాయి చెప్తుంటే నాకు అనిపించింది, ఈ విధంగా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి నేనైతే అందరికీ ఇదే చెప్తున్నా, ఎప్పుడైనా కూడా take respect and give respect అన్నట్టు మనం మంచిగా రెస్పెక్ట్ ఇస్తే ఆటోమేటిక్గా మనకు వస్తుంది. కాబట్టి మీ లైఫ్లో ఎవరిని కూడా మర్యాద లేకుండా అయితే మాట్లాడొద్దండి. ఇది వచ్చేసి నేను ఒక విన్నపంగానే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే దీంట్లో ఏమైనా మీరు తప్పులు ఎతికితే నేనైతే చెప్పలేను. కాబట్టి నేనైతే ఇది ఒక రిక్వెస్ట్ లాగానే మీతో అయితే చెప్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.